Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన సనాతన సంప్రదాయంలో ఉండేటువంటి పండుగలు, ఆచారాలు, వ్యవహారాల గురించి అనేక సందేహాల్ని నివృత్తి చేసేటువంటి కార్యక్రమమే ధర్మాచరణ. ఇవాళ ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేయడంతో పాటుగా అనేక ఆధ్యాత్మిక విశేషాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. గురుగారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే గురుగారు,
నమస్కారం, శుభోదయం.
కార్యక్రమానికి స్వాగతం అండి. చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా పైన స్క్రోల్ అవుతున్నటువంటి లైవ్ నెంబర్స్కి కాల్ చేయండి. మీకు పూజల్లో కావచ్చు, వ్రతాల్లో కావచ్చు, మాసాలకు సంబంధించి ఆధ్యాత్మికంగా ఎటువంటి సందేహాలున్నా చక్కగా గురువుగారిని అడిగి నివృత్తి చేసుకోవచ్చు. ప్రస్తుతం మనం దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమయ్యి నడుస్తూ ఉన్నటువంటి సమయంలో ఉన్నాం కదండి. అసలు ఈ దక్షిణాయనం అనేది ఎలా ప్రారంభమవుతుంది? దక్షిణాయనానికి సంబంధించి తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏముంటాయి?
నేటి నుంచి దక్షిణాయనం ప్రారంభం. మనందరికీ ఉత్తరాయణ పుణ్యకాలం గురించి మాత్రమే తెలుసు. ఉత్తరాయణము పుణ్యకాలము అని అంటున్నాం. అదేవిధంగా ఈ దక్షిణాయనం కూడా పుణ్యకాలము అనే చెప్తారు. ఈ రోజు నుంచి ప్రారంభమయ్యేటువంటి దక్షిణాయన కాలము ఇది చాలా పుణ్యప్రదమైనటువంటి కాలంగా శాస్త్రం పరిగణించింది. మనకు రెండు అయనములు ఉన్నాయి. ఒకటి ఉత్తరాయణము, రెండు దక్షిణాయనము. ఉత్తరాయణము 6 మాసాలు, దక్షిణాయనం కూడా అదేవిధంగా 6 మాసాలు. అంటే రెండు ఆయనములు కలిస్తే ఒక సంవత్సర కాలం. ఈ 6 నెలలు, ఈ 6 నెలలు ఉత్తరాయణ దక్షిణాయన కాలాలు. ఉత్తరాయణ పుణ్యకాలం మాత్రము జనాల్లో ఎక్కువగా నాటుకొని పోవడానికి కారణం ఏంటంటే అప్పటి నుంచి సంక్రమణం అనేటువంటిది ప్రారంభమవుతుంది. సంక్రాంతి అనేటువంటి పేరుతో మనము వ్యవహరిస్తూ ఉంటాం, పెద్ద పండగ చేసుకుంటాం. అట్లా సంక్రాంతి ఇది కూడా అదేమో మకర సంక్రాంతి. ఏది ఉత్తరాయణ పుణ్యకాలం మకర సంక్రాంతి కనుక మకర సంక్రాంతి, సంక్రాంతి పండగ అనేటువంటిది మాత్రం జనాల్లో బాగా అదో పెద్ద పండగ కదా అని గుర్తుంటుంది. అదే విధమైనటువంటి ప్రాభవము, ప్రాశస్త్యము, ప్రాముఖ్యత ఉన్నటువంటి పర్వదినము ఈ దక్షిణాయన పుణ్యకాలం. నేటి నుంచి సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. ఈ విషయమే తెలుసుకోవాలి. సూర్యుడు ఈ సంవత్సర కాలం అంతా కూడా 12 నెలలు ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తూ ఉంటాడు. చంద్రో దినద్వయం చార్ధం అని అంటారు. అంటే చంద్రుడు 2.5 రోజులు ఒక రాశిలో ప్రవేశిస్తాడు, ఆయన ఉండే కాలం. మరి గురువు ఒక రాశిలో ఎంతకాలం ఉంటాడు? బృహస్పతి సంవత్సర కాలము ఉంటాడు. అంటే బృహస్పతి వచ్చినటువంటి కాలం దగ్గర నుంచి మనము పుష్కరాలు చేసుకుంటాం కదా. ఇప్పుడు రాబోయేటువంటి మేలో గోదావరి పుష్కరాలు బృహస్పతి మళ్ళీ మారడం అన్నమాట. అట్లా గురువు ఒక రాశిలో సంవత్సర కాలము ఉంటాడు. శనైశ్వరుడు ఒక రాశిలో 2.5 సంవత్సరాల కాలం ఉంటాడు.
హ్మ్.
అంటే వరుసగా 3 రాశులకు 2.5, 2.5, 2.5, మొత్తం 7.5, దానిని సాడేసాత్ అంటాము అని వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే రాహువు కేతువులు 1.5 సంవత్సర కాలం ఒక్కొక్క రాశిలో ఉంటారు. ఇవన్నీ విషయాలు ఎందుకు చెప్పాను? సూర్యుడు ఒక రాశిలో నెల రోజులు ఉంటాడు అని చెప్పడం కోసం చెప్తున్నాను అనమాట. సూర్యుడు ఒక రాశిలో నెల రోజులు ఉండి ఆ నెల రోజుల కాలమైన తర్వాత ఏం చేయాలి?
ఇంకో
మరొక రాశిలోకి వెళ్ళిపోవాలి. ఈ మరొక రాశిలోకి వెళ్ళేటువంటి దానిని సంక్రమణము అంటారు.
హ్మ్.
ఇప్పుడు సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. మిథున రాశిలో నుంచి కర్కాటకంలోకి ప్రవేశం జరిగింది. ఎప్పుడైతే సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించాడో దీన్ని కర్కాటక సంక్రమణము అని అంటాం. కర్కాటక సంక్రమణమైనటువంటి రోజు నుంచి దక్షిణాయన పుణ్యకాలం అనేటువంటిది ప్రారంభం అవుతుంది.
హ్మ్.
సాధారణంగా మనము ఈ మకర సంక్రాంతి, భోగి అనేటువంటివి ఏ తేదీల్లో వస్తూ ఉంటాయి? సాధారణంగా అయితే జనవరి 14, 15 తేదీల్లో, 13, 14 ఈ తేదీల్లో భోగి సంక్రమణం, సంక్రాంతి పండుగ. అదేవిధంగా అంటే జనవరి 14 సంక్రాంతి ఏ విధంగా అయితే ఉంటుందో అదేవిధంగా ఈ జూలై 16 అనేటువంటిది దక్షిణాయనం ప్రారంభం కావడానికి అనమాట.
ఆ!
మిగతా పర్వదినాలన్నీ కూడా మీరు ఉగాది నుంచి శివరాత్రి వరకు చూసుకోండి, ఆ పర్వదినాలన్నీ కూడా ఈరోజు వచ్చినటువంటి డేటుకు మళ్ళీ వచ్చే సంవత్సరం అదే డేటుకు రావాలని నియమం లేదు. గత సంవత్సరంలో ఏ డేట్లో వచ్చిందో పర్వదినము మళ్ళీ అది ఆ పర్వదినం ఇదే డేట్లో రావాలని లేదు.
హ్మ్.
ఎందుకంటే అవన్నీ తిథి ప్రాతిపదిక మీద ఉన్నటువంటి పర్వదినాలు. అవన్నీ ఆ తిథి వచ్చినప్పుడు ఆ సంవత్సరంలోని ఆ నెలలోని ఆ పక్షంలో ఆ తిథి వచ్చినప్పుడు ఆ పర్వదినం మనం జరుపుకుంటాం. ఆ తిథికి తేదీకి సంబంధం ఉండదు. కానీ ఈ సంక్రమణంలో మాత్రము తిథికి ఏమాత్రం సంబంధం లేదు. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది కదా, అదేంటండి తెలుగు పర్వదినాలన్నీ కూడా తిథి ప్రాతిపదికన చేసుకుంటాం కదా, మరి ఈ సంక్రమణాలు డేట్కే ఎందుకు వస్తున్నాయి అనేటువంటి సందేహం రావాలి కదా.
అవును.
మకర సంక్రాంతి జనవరి 14, దక్షిణాయనము జూలై 16. ఇవి బండ గుర్తుగా ఇవే డేట్లలో వస్తూ ఉంటాయి. కారణం ఏంటి అంటే సూర్యుడు సరిగ్గా 30 రోజులు కాగానే మారడమే. అలా మారతాడు గనకనే ఇవి సరిగ్గా ఆ తేదీలోకి రావడం అనేటువంటి జరుగుతుంది. అలా సూర్యుడు నిన్నటి వరకు మిథున రాశిలో ఉండి నేడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు కనుక కర్కాటక రాశిలో ప్రవేశించినటువంటి సూర్యుని సంచారం ద్వారా దీనిని కర్కాటక సంక్రమణము అని, ఈనాటి నుంచి దక్షిణాయనం అనేటువంటి పుణ్యకాలం ప్రాప్తిస్తుంది కనుక నేటి నుంచి సంకల్పములో మనం పూజ చేసేటువంటి సంకల్పం ఉంటుందిగా, శుభాభ్యాం శుభే శోభనే అని చెప్పుకుంటూ ఉంటాం కదా. అందులో మంగళే ముహూర్తే అద్య బ్రహ్మణ ద్వితీయ పరారార్థి అని చెప్పుకుంటూ స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే అన్న తర్వాత ఏం చెప్తాము? నిన్నటి వరకు ఉత్తరాయణే అని చెప్పుకున్నాం, ఈ రోజు నుంచి దక్షిణాయనే అని సంకల్పంలో మారాలి. ఇంకా ఈయన దక్షిణాయనం ప్రారంభం మీద కనుక అలా దక్షిణాయనం ప్రారంభం కనుక దీనిని పుణ్యకాలము అని అన్నారు. ఎందుకు పుణ్యకాలం అయ్యింది, ఆ పుణ్యకాలంలో ఏం చేయాలి అనేటువంటి విశేషమైనటువంటి విషయాలు కూడా మనకు శాస్త్రం తెలియజేస్తుంది.
తప్పకుండా అండి, కొనసాగిద్దాము. అంతకన్నా ముందు కాలర్స్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
సంతోష్ గారు నమస్కారం అండి.
అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు చెప్పండి.
జయలక్ష్మి అండి.
జయలక్ష్మి గారు మాట్లాడండి అమ్మా గురువుగారితో.
బుధవారాలు చేద్దాం అనుకుంటున్నానండి వినాయకుడికి, ఎలా చేయాలని చెప్తారండి.
తప్పకుండా జయలక్ష్మి గారు, బుధవారం వినాయకుడికి చేయడం వల్ల మీకు జయమే కలుగుతుంది. సంతోష్ గారి అభిమానులు చాలామంది ఉన్నారు. ప్రతి లైవ్లో కూడా సంతోష్ గారిని ప్రత్యేకంగా పలకరించి మరీ అడుగుతారు కనుక చాలా సంతోషం అమ్మ జయలక్ష్మి గారు.
అలాగే.
బుధవారము వినాయకుడికి ప్రధానంగా భావించేటువంటి వారమే. మంగళవారము, బుధవారాలు ఈ రెండు కూడా వినాయకునికి సంబంధించినటువంటి వారములుగా మన సాంప్రదాయంలో చెప్పుకుంటాం. అయితే బుధవారంతో కూడినటువంటి చవితి ఉన్నటువంటి రోజున, అదేవిధంగా మంగళవారంతో కూడినటువంటి హస్తా నక్షత్రం ఉన్నటువంటి రోజు వినాయక ఆరాధనకు చాలా విశేషమైనటువంటివి. ఎప్పుడైతే మంగళవారంతో కూడిన హస్తా నక్షత్రం వస్తుందో, ఎందుకు హస్తా నక్షత్రం అన్నారు? హస్తా నక్షత్రం వినాయకుడి జన్మ నక్షత్రం. మంగళవారము వినాయకుడికి ప్రధానమైనటువంటి వారంగా చెప్తారు. అదేవిధంగా బుధవారంతో కూడినటువంటి చవితి ఏ నెలలో అయితే వస్తుందో ఆ రోజున విశేషంగా గణపతి ఆరాధన చేయమని శాస్త్రం చెప్తుంది. మీరు గణపతి ఆరాధన చేద్దామనుకుంటున్నారు కనుక ఒక 7 బుధవారాల పాటు గణపతి యొక్క ఆరాధన చేస్తూ ఉండండి. ప్రాతకాలం నుంచి సాయంకాలం వరకు శక్తి ఉంటే ఉపవాసం చేయండి. శక్తి లేకపోతే ప్రాతకాలమే గణపతి పూజను ముగించుకోండి. శక్తి ఉండి ఉపవాసం చేయగలిగితే కనుక ఉదయము గణపతిని లఘువుగా పూజించి, పంచోపచారాలు షోడశోపచారాలు లఘువుగా పూజించి సాయంకాలం స్నానం చేసుకొని గణపతికి విశేషంగా ఆరాధన చేయండి. గరిక, మారేడు దళాలు, అర్క పుష్పములు అంటే జిల్లేడు పుష్పాలు, ఇవి పూజలో ఉండేట్టుగా చూసుకోండి. వీటితో పాటు గన్నేరు పూలు కూడా గణపతికి చాలా ఇష్టం కనుక ఈ పుష్పాలు, ఈ గరిక, మారేడు దళాలు ఆరాధనలో ఉంచుకునేట్టుగా చూసుకోండి. వినాయకుడికి ఇష్టమైనటువంటి నివేదనల్లో జామపండు చాలా ఇష్టం. బీజాపూర ఫలము అంటారు. జామపండు నివేదనగా పెట్టండి. మోదకాలంటే ఇంకెక్కువ ఇష్టం. నేతిలో చక్కగా వేయించినటువంటి మోదకాలు, ఏకవింశతి మోదకాలు, 21 మోదకాలు ఇలా గణపతికి నివేదన చేయండి. మీరు ఇలా 7 వారాల పాటు విశేషంగా గణపతి ఆరాధన చేయండి. తప్పకుండా జయలక్ష్మి గారికి జయం కలుగుతుంది.
ఓకే, అయితే దక్షిణాయన పుణ్యకాలం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుందని చెప్పారు కదండి. మరి ఈ సమయంలో చేయాల్సినటువంటి ఆధ్యాత్మిక క్రతువులు కావచ్చు, ఎలా ఉండాలి జీవన విధానం అంటూ ఏమన్నా చెప్పబడిందా అండి శాస్త్రంలో?
తప్పకుండా శాస్త్రం అదే చెప్తుంది. ధర్మసింధువులో చాలా విశేషమైనటువంటి అంశాలు ఈ దక్షిణాయన పుణ్యకాలం గురించి చెప్పిన్నారు. అయితే దక్షిణాయనము పుణ్యకాలము అన్నారు కదా, ఉట్టి దక్షిణాయనము అని అనలేదు, దాని వెనకాల పుణ్యకాలము అన్నారు. అంటే ఏదో పుణ్యము కలిగించేటువంటి విశేషాలు ఏవో ఉంటాయిగా. అవేంటి అంటే శాస్త్రంలో ఉత్తరాయణము దేవతలకు పగలు అని, దక్షిణాయనము దేవతలకు రాత్రి కాలం అని ఒక విషయంగా చెప్తారు. అందుకే దేవతా ప్రతిష్టలన్నీ కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో చేస్తారు, ఎందుకంటే పగటి కాలం దేవతలకు అని. అలా అని చెప్పి దక్షిణాయనం తక్కువ కాలం అని మాత్రము భావించకూడదు. దక్షిణాయన ప్రారంభమైన దగ్గర నుంచి ఎక్కువ పర్వదినాలు దక్షిణాయనంలోనే ప్రారంభమవుతాయి. ఉదాహరణకి తొలి ఈ గణపతి నవరాత్రులు, తర్వాత దసరా నవరాత్రులు, మాఘ నవరాత్రులు, ఇవన్నీ కూడా మాఘం కంటే ముందే, ఇవన్నీ కూడా మనకు దక్షిణాయనంలోనే ప్రారంభమవుతాయి.
అవును.
అయితే దక్షిణాయనము దేవతలకు రాత్రి కాలము అన్నట్టుగానే పితృదేవతలకు చాలా ప్రీతిపాత్రమైన కాలంగా అభివర్ణిస్తూ ఉంటారు. ఇప్పుడు ఏం చేయాలి? పితృదేవతలను సంతృప్తి గావించేట్టుగా ఈ దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమయ్యేటువంటి ఘడియల్లో నదీ స్నానము చేసి అక్కడ అర్ఘ్యప్రదానములు మొదలైనటివి చేసుకున్న తర్వాత ఈ రోజున పితృదేవతలను స్మరించుకుంటూ తర్పణాలు వదలాలి. అనేక మంది ఇప్పటికీ కూడా దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమైనటువంటి ఈ రోజున అపరాహ్న కాలములో దక్షిణాయనమును ఉద్దేశిస్తూ దక్షిణాయన పుణ్యకాల సమయే పితృదేవతా ప్రీత్యర్థం సర్వేషాం పితॄణాం శాశ్వత పరబ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం అస్మత్ మాతృగణానాం పితృగణానాం సర్వేషాం పితॄణాం అక్షయ పుణ్యఫలావాప్త్యర్థం పితృరూపేణ తిలతర్పణమహం కరిష్యే అని సంకల్పం చెప్పి తిలతర్పణాలు వదులుతారు అనేక మంది ఇప్పటికీ కూడా. కనుక ఈ రోజున తిలతర్పణాలు వదిలినటువంటి వారి వంశాన్ని పితృదేవతలు అనుగ్రహిస్తారు. పితృదేవతలు అనుగ్రహించగలరు, ఆగ్రహించగలరు. ఎందుకంటే శ్రాద్ధాలు పెట్టకపోతే ఆగ్రహిస్తారు. అందుకే పితృశాపాలు ఈరోజు ఈ కాలం మనం బాగా వింటున్నాం కదా. దేవతలు అనుగ్రహిస్తారు, ఆగ్రహించరు. ఏమైనా పొరపాటు చేసినా కానీ మన పిల్లవాడే కదా అని ఊరుకుంటారు. కానీ పితృదేవతలు అలా కాదు. కనుక పితృదేవతల ఆగ్రహాలకు గురి కాకుండా ఉండాలి అని అంటే పితృదేవతలు స్మరించుకుంటూ ఉండాలి. అలా దక్షిణాయన పుణ్యకాలంలో పితృదేవతల ప్రీత్యర్థము ఈ రోజున తప్పకుండా తిలతర్పణాలు వదలాలి. ఎవరు తిలతర్పణాలు వదలాలి? మా పితృదేవతలందరినీ ఉద్దేశించి మేము అందరం వదలొచ్చా అంటే అందరికీ అధికారం ఇవ్వలేదు మళ్ళీ శాస్త్రం. తండ్రి మరణించినటువంటి కుమారులు వారంతా కూడా పితృతర్పణాలు వదలవచ్చు. పొరపాటున కూడా తండ్రి జీవించి ఉండగా ఆ కుమారులు మా తాతగారి కోసము, మా నాన్నగారి కోసము, మా అమ్మగారు పోయారు మా అమ్మగారి కోసము చేయకూడదు. ఎందుకంటే ఆ కర్తృత్వం అంతా కూడా వాళ్ళ తాతగారికి, వాళ్ళ ముత్తాతగారికి, వాళ్ళ నానమ్మ గారికి, చనిపోయిన వాళ్ళ అమ్మగారికి తర్పణాలు వదిలే అధికారం ఎవరికి ఉంది? వాళ్ళ భర్తకు, వాళ్ళ నాన్నగారికి ఉంది, ఈ పిల్లవాడి నాన్నగారికి ఉంది.
హ్మ్.
ఆయన కర్త. ఆయన ఏం చేస్తాడు? వాళ్ళ నాన్న, తాతలు, ముత్తాతలకు, తల్లికి, వాళ్ళందరికీ తర్పణాలు వదులుకుంటూ చనిపోయినటువంటి భార్యకు కూడా ఆత్మపత్ని అని చెప్పి తర్పణాలు వదులుతాడు. కనుక తండ్రి ఉన్నటువంటి వాళ్ళు తర్పణాలు వదలకుండా, తండ్రి మరణించినటువంటి వాళ్ళు ఈ దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమయ్యేటువంటి ఈ రోజున ఖచ్చితంగా తర్పణాలు వదిలితే పితృదేవతల యొక్క అపారమైన అనుగ్రహము వలన వంశాభివృద్ధి కలుగుతుంది.
ఇప్పుడు మనకి కుటుంబంలో కొంతమందికి ఈ తర్పణాలు వదిలే విషయంలో కొంతమందికి అవగాహన ఉన్నా చాదస్తంగా కొట్టి పడేసే వాళ్ళు ఉంటారు. తరువాతి తరంలో మీరు అన్నట్టుగా ఆ బిడ్డకి చేయాలి అని ఉంటుంది, కొడుకుకి అవగాహన ఉంటుంది వీటి మీద చేస్తేనే మన వంశం బాగుంటుందని. బట్ తండ్రి మాట వినరు. అలాంటప్పుడు ఎలా అండి మరి పుణ్యలోకాలు వాళ్ళకి ప్రాప్తిస్తాయి?
మంచి ప్రశ్న, మంచి సందేహం అమ్మ. ఇప్పటి వరకు తండ్రికి ఆసక్తి లేదు, చెప్పేవారు లేదు, తండ్రి ఆచరించలేడు. కానీ ఈ తండ్రి కుమారునికి మాత్రం ఆసక్తి ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనకు మీడియా పుణ్యం వలన ఎంతోమంది ప్రవచనకారులు, భగవత్ స్వరూపులైన ప్రవచనకారుల యొక్క వాళ్ళ ప్రవచనాల వలన ఎలాంటివి చేస్తే క్రతువులు ఆచరించడం వలన దేవతల అనుగ్రహము, పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది అని మనం ప్రవచనాల ద్వారా ఈరోజు తెలుసుకుంటున్నాం. కనుక నేటి వరకు కూడా తండ్రికి అవగాహన లేదు, ఆసక్తి లేదు. కానీ అతని కొడుకుకి ఈ ఆసక్తి ఉంది. అయితే తండ్రి ఉన్నంతకాలం కొడుకు ఆచరించడానికి వీలు లేదు. మీరు అడిగినట్టుగా ఇలా చేయవచ్చా అని అంటే మా నాన్నగారు వాళ్ళ నాన్నగారికి వాళ్ళ అమ్మగారికి మా నాన్నగారు చేయలేదు అనే బాధ కొడుకుకుంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ కొడుకు చేయడానికి అధికారం లేదు కదా.
హ్మ్.
అయితే కొడుకు అలాంటి వారి కోసము అన్నదానాలు లాంటివి చేయడము, గోవుకి ఏదైనా శక్తి మేరకు గ్రాసం తినిపించడం చేయవచ్చు.
ఓహ్!
ఎవరిని స్మరించుకోకుండా పితృదేవతలను స్మరించుకుంటే చాలు. కానీ ఎలాంటి సంకల్పాలు అవి చెప్పుకోకుండా ఇలాంటివి చేసుకోవచ్చు. ఖచ్చితంగా తిలతర్పణాలు వదిలేట అధికారం మాత్రం కొడుకుకు ఇవ్వలేదు, తండ్రి జీవించి ఉన్నాడు గనక. అయితే ఇంకొక సందేహం మీలో ఏంటంటే, ఇప్పటి వరకు తండ్రి చేయలేడు కనుక ఈ తండ్రి మరణానంతరం ఆ కొడుకు చేయవచ్చా? ఎందుకంటే ఇప్పటి వరకు ఇంట్లో ఆచరణలో లేదు కదా.
హ్మ్.
ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, మనకు అచ్చు లేదురా, మనకు ఇలాంటివి అలవాట్లో లేవురా, మనకు ముందు నుంచి లేదురా, కనుక మనం చేయకూడదు అని భయపెడుతూ ఉంటారు.
అవును.
కావున ఇప్పటి వరకు లేనటువంటి ఆచరణ నువ్వు మొదలుపెట్టు, ఎందుకంటే ఇది పుణ్యకార్యం.
అవును.
ఇప్పటి వరకు మీరు ఈ ఒక కుటుంబము, ఒక రైతో లేకపోతే చాలా కష్టపడేటువంటి వాడో పూరి గుడిసెలో ఉండి సంసారాన్ని బాగా చూసుకొని పిల్లల్ని బాగా చదివించాడు. ఆ పిల్లలు పెద్ద ఉద్యోగస్తులయ్యారు. అదే పూరి గుడిసెలోనే ఉండాలన్నా వీడు ఇంకో బంగ్లా కట్టుకోవద్దా, మనకు బంగ్లాలో అచ్చులేవురా అని అంటారా? మనం కార్లలో తిరిగేటువంటిది మనకు సాంప్రదాయం లేదురా అంటారా? వృద్ధిలోకి రావడం కోసం అన్నీ చేసుకుంటున్నాంగా. అలాగే ఇది వృద్ధిలోకి వచ్చేటువంటిది. ఇవి మన సంస్కృతి, ఇది మన సాంప్రదాయం, ఇది శాస్త్రం. ఇవన్నీ వేద విహితమైనటువంటి కర్మలు, వేదం చెబుతున్నటువంటి కర్మలు. కనుక ఋషిప్రోక్తమైనటువంటి ఇవన్నీ కూడా ఆచరణ ద్వారా జరిగేటువంటి కీడు నష్టాలు ఏమీ ఉండవు. ఇవన్నీ ఉత్తరోత్తర నీకు వృద్ధిని కలిగించేటువంటివి. కనుక నేటి వరకు ఎవరూ చేయలేదు, నువ్వు చెయ్యి. వాళ్ళకు యోగం లేదు, నీకు ఆ యోగం ఉంది, చెయ్యి. అలా
తప్పకుండా. కాలర్ ఉన్నారండి, కాల్ తీసుకుందాం. నమస్తే అండి. నమస్తే అమ్మా, మీ పేరు చెప్పండి.
అమ్మ నా పేరు తేజావతి, నేను ఛత్తీస్గఢ్ నేను మాట్లాడుతున్నా.
మాట్లాడండి అమ్మా గురువు గారితో, మీ సందేహం చెప్పండి.
గురువు గారు నమస్కారం అండి.
అమ్మా శుభమస్తమ్మా.
గురువుగారు, మాకు పెరటి వైపు గోడకేమొచ్చి గబ్బిలాలు గూడు పెట్టుకున్నాయి గురువు గారు. అది ఏమైనా దోషమా ఏంటా అని.
మంచి సందేహం అమ్మా.
అది.
ఇదే సందేహము ఎవరినైనా ఇతరులను ఎవరినైనా అడిగితే ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో, అంటే నేను అందరినీ ఉద్దేశించి చెప్పడం లేదు, కానీ గబ్బిలాలు వెనక వైపు గోడకు గూడుగట్టుకుని ఉన్నాయని అంటే ఇలాంటి శాంతులు చేయించుకోండి అని చెప్తారు. వాస్తవానికి వాళ్ళు అలా చెప్పడానికి కారణం ఏంటంటే, గబ్బిలాలు ఇంట్లో ప్రవేశించినటువంటి సమయంలో ఉదక శాంతి చేసుకోమని కూడా మనకు శాంతి కమలాకరం చెప్తుంది. అయితే అన్నిటికీ అదే పరిహారం కాదు. ఇంట్లో గబ్బిలాలు గూడు కట్టుకొని ఉన్నప్పుడు ఆ గబ్బిలాల వలన ఒక భయంకరమైనటువంటి వైరస్ ఇంట్లో ఏర్పడేటువంటి ప్రమాదం ఉంటుంది. కనుక అవి ఇంట్లో కొంతకాలం పాటు అలాగే గూడు కట్టుకొని ఉండడం వలన, అవి పిల్లలను పెట్టడం వలన ఆ వైరస్ అనేటువంటిది సోకి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అనారోగ్యం బారిన పడి ప్రమాదమైనటువంటి హానికారకమైనటువంటి ఆ క్రిముల వలన ప్రమాదకరమైనటువంటి అనారోగ్యముల బారిన పడే అవకాశాలు ఉంటాయి. అందుకు శాస్త్రం ఏం చెప్పింది, మొట్టమొదలు వాటిని తీసివేసుకోవాలి, నిర్మూలించాలి సమూలంగా. అవి కట్టినటువంటి గూడు ఏది లేకుండా చేసిన తర్వాత అప్పుడు ఆ ఇంట్లో గోమూత్రములు పంచగవ్యములతో ఏర్పాటు చేయబడినటువంటి ఉదక శాంతిని చేసి ఆ నీళ్లను ఆ ఇది ఏమంటారు, గోమయము, గోమూత్రము ఇవి ఉన్నటువంటి ఆ గోపంచితమును ఇంట్లంతా కూడా మంత్రపూర్వకంగా ప్రోక్షణ చేస్తారు.
ఆ! హ్మ్.
అలా చేయడం వలన ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి యాంటీ వైరస్ లాగా పనిచేస్తాయి ఈ గోపంచితం అనేటువంటిది.
అవును. హ్మ్.
ఆ తర్వాత మంత్రం యొక్క ప్రభావం వలన కూడా ఇంట్లో శాంతి అనేటువంటిది చేకూరుతుంది. కనుక ఈ ఉదక శాంతి అనేటువంటిది ఇంటి బయట ఎక్కడో గోడకి గబ్బిలాలు కట్టుకుంటే ఇంట్లో ఉన్నటువంటి వాళ్లకు అనారోగ్యములు అంత త్వరగా వచ్చేటువంటివి కావు. కనుక వెంటనే చేయాల్సిందేంటి, మొట్టమొదలు ఆ గబ్బిలాల యొక్క గూడు అనేటువంటిది నిర్మూలించాలి. ఇంకా మళ్ళీ అవి పెట్టకుండా చూసుకోవాలి. వాటి వలన ఇంటికి మృత్యువు, అపాయము, దోషము, శాంతి చేయాలి అనేటువంటివి మాత్రం అవసరం లేనే లేదు.
హ్మ్.
ఒకవేళ ఇంట్లోనే గూడు కట్టుకొని ఎంతో కాలంగా ఉన్నాయి, అప్పుడు మీకు ఏదైనా వాటి వలన వచ్చే ప్రమాదం ఉంది. కానీ ఒక గబ్బిలం ఇంట్లోకి ప్రవేశించి వెళ్ళినంత మాత్రం చేత ఇప్పటికి భయపెడుతూ ఉంటారు.
ఆ!
గబ్బిలం ఇంట్లోకి వచ్చి వెళ్తే ఇంటి యజమానికి మృత్యువు అని చెప్పేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇట్లా మాట్లాడడం చాలా అపచారం, అలా మాట్లాడకూడదు. కనుక గబ్బిలం ఇంట్లోకి వచ్చి వెళ్ళినంత మాత్రం ప్రమాదం జరగదు. ఇంటి గోడ బయట ఎక్కడో పెట్టుకున్నంత మాత్రాన మీకు పెద్ద కీడు జరగదు. వాటిని త్వరగా నిర్మూలించుకొని మీరు క్షేమంగా ఉండే ప్రయత్నాలు చేసుకుంటే సరిపోతుంది.
తప్పకుండా. నెక్స్ట్ కాల్ రండి. నమస్తే అండి.
నమస్కారం అండి.
అమ్మా మీ పేరు?
వాణి అండి.
వాణి గారు మీ సందేహం చెప్పండి అమ్మా.
బాగుండ్రా అండి సంతోషి గారు? బాగుండ్రా సంతోషి గారు?
బాగున్నానమ్మా, బాగున్నాను. మాట్లాడండి అమ్మా గురువు గారితో.
సరేనండి. హలో గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ఏం లేదండి, మనము వైభవలక్ష్మి వ్రతం చేస్తాం కదా, వైభవలక్ష్మి వ్రతము
అవును,
అయితే 8 కథలు చదవన్నా ఒకటే చమత్కారం చదవాలనా?
వైభవలక్ష్మి వ్రతంలో కథలుంటాయిగా, తప్పకుండా కథలన్నీ చదవాల్సిందే. ఆ కథల వలన మనం నీతిని గ్రహించడం కోసం కథలు చెప్పారు కనుక ఖచ్చితంగా ఆ కథలు చదివితేనే వ్రతం పూర్తయినట్టమ్మా. అర్థమైందా?
నేను అంతే చదివేదాన్ని. ఇతరులు ఏమంటున్నారంటే అది మహిమలు ఒకరిది ఒకరిది జరిగినాయి కదా, మనము ఒకటే చదవాలి సుశీల కథ అన్నారండి.
సుశీల కథను చదివి మిగతా మహిమలన్నీ వదిలేస్తే ఇంకా మనకు అమ్మవారి మహిమ ఏం అందుతుంది? సత్యనారాయణ స్వామి వ్రతంలో 5 కథలు ఉన్నాయి. 5 కథలు కూడా వాళ్ళంతా కూడా స్వామి యొక్క మహిమను పొందినటువంటి వారే. మరి అలా అని చెప్పేసి ఏ ఒక్క కథనో మనం చెప్పుకోవడం లేదు కదా. ఏ తుంగధ్వజుని కథనో లేకపోతే కాశీ బ్రాహ్మడి కథనో చెప్పుకోవడం లేదు కదా. 5 కథలు మనకెందుకు ఇచ్చారు? 5 కథల ద్వారా మనము నీతిని గ్రహించి ఆ విధంగా మనం ఉండడం కోసము ప్రయత్నం చేయాలి అనేటువంటివి 5 కథలు.
వ్రతంలో, సత్యనారాయణ స్వామి వ్రతంలో. అదేవిధంగా వైభవలక్ష్మిలో ఉన్నటువంటి 8 కథల ద్వారా మనం నీతిని గ్రహించాలి. కనుక నేను బాగా నీతిని గ్రహించాను అనేటువంటి వాళ్ళు సుశీల కథకు ఆపేసుకుంటే సరిపోతుందేమో అని నా అభిప్రాయము. అంతకంటే ఎక్కువగా నీతిని గ్రహించినటువంటి వాళ్ళు సుశీల కథను కూడా వదిలేసుకోవచ్చు. కానీ మనలాంటి వాళ్ళందరూ కూడా వైభవలక్ష్మి యొక్క అనుగ్రహం పొందాలి అనుకునేటువంటి వాళ్ళు 8 కథలు చదువుకోండి. 8 కథలు చదివితే 10 నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. ఆ 10 నిమిషాల కొరకు ఎందుకమ్మా మనము వెనకాడ్డము? చక్కగా ఇచ్చిన కథలన్నీ కూడా చదవండి, అందులో నీతిని గ్రహించండి, సరిపోతుంది.
తప్పకుండా అండి. Next caller. నమస్తే అండి. నమస్తే అమ్మా, మీ పేరు చెప్పండి.
గురుగారిని ఒక సందేహం ఉంది.
అడగండి అడగండి.
అయితే ఇప్పుడు స్ఫటిక ఉంది కదా,
పట్టిక
స్ఫటిక ఇంట్లో పెట్టుకోవచ్చా, అది గుమ్మం ఎదురుగుండా పెట్టుకోవచ్చు అని చెప్పేసి అని చాలామంది చెప్పారు. అది గురువు గారి ద్వారా ఏ రోజు పెట్టుకుంటే మంచిది, ఎలా ఏ విధంగా పెట్టుకోవాలి, అది పటిక బయట నుంచి కొని తెచ్చిన తర్వాత ఇంట్లో దానికి ఏ విధంగా దాన్ని అది గుమ్మం ఎదురుగుండా పెట్టుకుని చేయాలి అనేది కొంచెం సందేహం ఉంది.
శుద్ధి చేసి పెట్టుకోవాలి.
అది గురువు గారు కొంచెం.
సరే అండి, చెప్తారు.
పటిక రాయి అది దృష్టి దోష నివారణ కోసం ఈ మధ్య అనేక మంది నల్ల తాడును కట్టేసి ఇంటికి గుమ్మానికి ఎదురుగా అట్లా కట్టుకుంటున్నారు, ఇళ్లల్లో పెట్టుకుంటున్నారు, వ్యాపార కేంద్రాల్లో పెట్టుకుంటున్నారు.
పట్టిక రాయి ఇళ్లల్లో కూడా పెట్టుకుంటారు గురుగారు కొంతమంది.
ఇవన్నీ కూడా పరిహారాల్లో భాగంగా. ఇంటి వరకైతే మనకు వాస్తుశాస్త్రం అనేటువంటిది చెప్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంటికి ఏ విధమైనటువంటి దృష్టి దోషాలు అనేటువంటివి ఉండకుండా ఉండాలి అంటే ఆ ఇంటికి ఓ గుమ్మడికాయను, బూడిద గుమ్మడికాయను పూజించి కట్టుకోవడం అనేటువంటిది సాంప్రదాయంలో ఉంది, శాస్త్రము చెప్తున్నటువంటిది. ఇప్పుడు రకరకాలుగా గుర్రపు నాడ, గుర్రపు కాళ్ళకు డెక్క కింద పెట్టేటువంటి ఒక వస్తువు ఉంటుంది, గుర్రపు డెక్క, ఇలాంటివన్నీ కూడా పరిహారాల్లో భాగంగా రకరకాల పరిహారాలు సోషల్ మీడియా వచ్చిన తర్వాత రకరకాల పరిహారాలు, రకరకాల విషయాలు చెప్తూ ఉన్నారు.
అవును, గుర్రపు డెక్క.
కనుక ఎవరి అభీష్టాన్ని బట్టి వాళ్ళు చేసుకోండి. దీనికి ఎలా పెట్టుకోవాలి, ఏం చేయాలి అనేటువంటివంతా కూడా వ్యక్తిగతమైనటువంటివి. వాళ్ళకు వాటికి వారు చూసుకుంటే సరిపోతుంది.
ప్రామాణికాలు లేవు.
కానీ మీరు అన్నట్టుగా ప్రామాణికమైనటువంటి అంశాలు ఏవి కావు. ప్రామాణికమైన అంశం మాత్రము మనము కూష్మాండ పూజ అని చెప్పుకుంటాం, అది ప్రామాణికమైనటువంటిది. మనకు శాస్త్రం మీద, సాంప్రదాయం మీద అపారమైనటువంటి నమ్మకం ఉంటే కనుక గుమ్మడికాయను పూజించి పెట్టుకుంటే అదే సరిపోతుంది.
తప్పకుండా అండి. గురుగారు, అయితే ఈ దక్షిణాయనంలో మరొక విశేషం ఏం వింటామంటే పుణ్యకార్యాలు చేయకూడదు, గృహప్రవేశాలు వంటివి కావచ్చు, ముఖ్యంగా దేవతా విగ్రహాల ప్రతిష్ఠ అనేది జరగదు అని చెప్తారు. వీటికి ఈ ఆయనానికి ఉన్నటువంటి సంబంధం ఏంటండి?
ఇది చాలామంది తెలుసుకోవాల్సినటువంటి సమాధానం అమ్మ, మీరు అడిగినటువంటి సందేహము. దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమైన తర్వాత కొన్నిటికి ముహూర్తాలు ఉండవు, కొన్ని పనులు ఆచరించరు. అందులో ఆచరించకూడనటువంటిది ఏంటి? మీరు అన్నట్టుగా దేవతా ప్రతిష్ట.
దేవతా ప్రతిష్టలు ఉత్తరాయణ పుణ్యకాలంలో మాత్రమే ఆచరిస్తారు. దక్షిణాయనంలో దేవతా ప్రతిష్టలు చేయరు. అయితే ఎందుకు ఉత్తరాయణమే ఆచరిస్తారు అని అంటే అది పగటి కాలంగా చెప్పుకుంటారు, దేవతలకు పగటి కాలంగా. అప్పుడు వాళ్ళు చైతన్యవంతులై ఉంటారు, వాళ్ళు ఆశీర్ అనుగ్రహాన్ని అందించడానికి ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది కనుక ఉత్తరాయణము ఎక్కువగా ప్రాముఖ్యత వహించినటువంటిది. దక్షిణాయన పుణ్యకాలం అంతా కూడా వాళ్ళకి రాత్రి కాలంగా భావిస్తారు. అంటే వాళ్ళు పడుకుంటారు అని మాత్రం అనుకోవద్దు. దేవతలు అనిమిషులు, కళ్ళు రెప్పలు కూడా మోయరు, వాళ్ళని అనిమిషులు అంటారు. మన ఇదంతా లౌకికమైనటువంటి భావన. అయితే మరి ఇప్పుడు ప్రతిష్టలు చేయరు కదా, ఇంకా ఏమేం చేయకూడదు? దక్షిణాయన పుణ్యకాలం వస్తే కొత్తింట్లోకి వెళ్ళకూడదా? గృహప్రవేశాలు చేయకూడదా? కొంతమంది వివాహాలు కూడా చేయడానికి వెనకాడుతూ ఉంటారు, దక్షిణాయనంలో మేము చేయమండి అని అంటుంటారు. ఇదంతా కూడా అపోహలు మాత్రమే. దక్షిణాయనంలో చేయకూడనటువంటి క్రతువు ఒకే ఒక క్రతువు, అది ఉపనయన సంస్కారం. ఉపనయనం మాత్రమే దక్షిణాయనంలో చేయరు. ఎందుకంటే ఇందులో ఉపదేశం ఉంటుంది. బ్రహ్మోపదేశము తండ్రి వటువుకు చేస్తాడు కనుక ఈ ఉపదేశం చేసేటువంటి ఈ క్రతువుతో కూడినటువంటి ఉపనయన సంస్కారం మాత్రమే ఉత్తరాయణ పుణ్యకాలంలో చేస్తారు. దక్షిణాయన పుణ్యకాలంలో వివాహాది శుభకార్యాలు అన్నీ కూడా ఆచరించుకోవచ్చు, ఏ విధమైనటువంటి సందేహము లేదు. అయితే ఇక్కడ ఏం చేస్తారంటే భీష్ముడిని ఉదాహరణగా చెప్తూ ఉంటారు. ఏమండి, భీష్ముడు ఉత్తరాయణం వచ్చేంత వరకు కూడా ప్రాణత్యాగం చేయలేదు కదండి, దక్షిణాయనంలో పడిపోయి ఉత్తరాయణం వచ్చేంత వరకు కూడా ఆయన ఆగాడు కదా, అంటే దక్షిణాయనంలో ప్రాణత్యాగం చేస్తే అంత కీడా అని భీష్ముడిని ఉదాహరణగా చేసుకొని దక్షిణాయనంలో ఒకవేళ పొరపాటున ఎవరైనా కానీ ప్రాణాలు కోల్పోతే అయ్యో మా నాన్నగారు దక్షిణాయనంలో పోయారు అని బాధపడుతూ ఉంటారు. భీష్ముడంతటి వాడు దేవతామూర్తి, అష్టవసువుల్లో ఒకడు కనుక ఆయన ఉత్తరాయణం కోసం ఎదురు చూడడం అనేటువంటి దాంట్లో అర్థం ఉంది. మామూలు మానవుల మనమంతా కూడా దక్షిణాయనంలో తప్పుడు కాలంగా మాత్రం భావించడానికి ఎంత మాత్రము వీలు లేదు. దక్షిణాయన పుణ్యకాలంలోనే మానవులకు ఎక్కువగా దైవానుగ్రహం కలిగించేటువంటి పర్వదినాలు దక్షిణాయనంలోనే ఉంటాయి. దక్షిణాయనం అంతా కూడా దేవతా ఉపాసనకు విశేషమైనటువంటి కాలంగా శాస్త్రం చెప్తుంది. వినాయక నవరాత్రులు దక్షిణాయన పుణ్యకాలంలోనే ప్రారంభమవుతాయి. భాద్రపద శుద్ధ చవితి దగ్గర నుంచి వినాయకుని యొక్క అనుగ్రహం పొందాలి అని అంటే ఈ దక్షిణాయనంలోనే. అదేవిధంగా శరన్నవరాత్రులు కూడా ఈ దక్షిణాయన పుణ్యకాలంలోనే చేసుకుంటాం. అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలన్నా, గణపతి యొక్క అనుగ్రహం పొందాలన్నా కలవు చండీ వినాయకం అని శాస్త్రం చెప్తుంది. కలియుగంలో చండీ అమ్మవారు, గణపతి ఇరువురు కూడా శీఘ్రంగా అనుగ్రహించేటువంటి దేవతామూర్తులు అంటారు. అలాంటి శక్తి స్వరూపులైనటువంటి అమ్మవారు ఇటు గణపతి వీరిద్దరూ కూడా కలియుగంలో మనుషులను అనుగ్రహించడం కోసము దక్షిణాయనంలోనే పూజలు అందుకుంటారు. కనుక దక్షిణాయనము తక్కువ కాలం ఎంత మాత్రం కానే కాదు. తక్కువ అనేటువంటి భ్రమలో ఎవరు ఉండాల్సిన అవసరం లేదు.
చాలా చాలా సంతోషం అండి. చక్కని విశేషాలు అందించారు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు. ధన్యవాదాలు శ్రీకాంత్ శర్మ గారు.
శుభం అస్తు.
ఇది వాటి DHARMACHARANA కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.